అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
హుస్సేనీ మృతిపై పవన్ స్పందన ఇదే. ఏపీ తన గురువు షిహాన్ హుస్సేనీ మృతిపై డివై సీఎం pawankalyan ఆవేదన వ్యక్తం చేశారు. హుస్సేనీ తుదిశ్వాస విడిచారని తెలిసి తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. ఆయన వద్దే కరాటే శిక్షణ పొందాను. నాలుగు రోజుల క్రితం ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారని తెలిసి విదేశాల్లో మెరుగైన వైద్యం చేయిస్తానని తెలిపారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన వెళ్లి పరామర్శించాలనుకున్నాను. ఈలోపే ఇలా జరగడం అత్యంత బాధాకరం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని పేర్కొన్నారు. మొగల్తూరు, పెనుకొండ గ్రామాల అభివృద్ధికి ప్రణాళికలు. ఈ నెల ఇరవై ఎనిమిదిన గ్రామ అభివృద్ధి సభలు. ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawankalyan గారు తమ కుటుంబ మూలాలున్న పశ్చిమ గోదావరి జిల్లాలోని మొగల్తూరు, పెనుకొండ గ్రామాల అభివృద్ధికి ఆలోచన చేస్తున్నారు. ఈ క్రమంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం మొగల్తూరు, సాయంత్రం పెనుకొండలో గ్రామ అభివృద్ధి సభలు నిర్వహించాలని నిర్ణయించారు. గ్రామస్తులు, అన్ని శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఆయా గ్రామాలకు కావాల్సిన అభివృద్ధి పనులు, మౌలిక వసతుల కల్పనపై చర్చించి వాటిపై దృష్టి పెడతారు. ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారి పేషీ అధికారులు ఈ సభలకి హాజరవుతారు. ఈ సందర్భంగా గ్రామాల్లో ప్రజలు ఇచ్చే అర్జీలను స్వీకరిస్తారు. ఉచిత ఇళ్లపై సీఎం కీలక ప్రకటన. ఏపీ వచ్చే ఐదేళ్లలో అర్హులైన వారందరికీ ఇళ్లు మంజూరు చేస్తామని cmchandrababu తెలిపారు. గ్రామాల్లో మూడు, పట్టణాల్లో రెండు సెంట్ల ఇంటి స్థలం ఇస్తామని కలెక్టర్ల సదస్సులో పునరుద్ఘాటించారు. ఇప్పటికే స్థలం పొందిన వారు కోరిన విధంగా ఇంటి పట్టాల నిర్మాణానికి ఆర్థిక సాయం అందించేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. రెవెన్యూ సమస్యలను సత్వరమే పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని సూచించారు. లీటర్ పెట్రోల్పై పదిహేడు రూపాయలు తగ్గించాలి షర్మిల. పెట్రోల్, డీజిల్ ధరలపై ఏపీ cmchandrababu ఇచ్చిన హామీ మేరకు లీటర్పై పదిహేడు రూపాయలు తగ్గించాలని ఏపీసీసీ చీఫ్ షర్మిల డిమాండ్ చేశారు. రాష్ట్రంలో లీటర్ పెట్రోల్ ఐదు పాయింట్ నూట తొమ్మిది అరవై టీఎన్ టీజీతో పోల్చిన ఏపీలో ధరలు ఎక్కువ. పెట్రోల్, డీజిల్ మీద పన్నుల తగ్గింపుపై టీడీపీ, వైసీపీ నీచ రాజకీయాలు చేస్తున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీబీఎన్ పదిహేడు రూపాయలు తగ్గించవచ్చని చెప్పారు. ఇప్పుడు వారి హామీని నిలబెట్టుకోవాలని కోరారు. ముస్లింలకు బీజేపీ రంజాన్ గిఫ్ట్, ముప్పై రెండు లక్షల కిట్స్ రెడీ. రంజాన్ సందర్భంగా బీజేపీ మైనారిటీ మోర్చా సౌగాత్ ఈ మోదీ క్యాంపెయిన్ ఆరంభిస్తుంది. దేశవ్యాప్తంగా ముప్పై రెండు లక్షల పేద ముస్లింలకు పండగ కిట్లను అందించనుంది. అర్హులైన వారికి ఇవి చేరేందుకు ముప్పై రెండు వేల మోర్చా కార్యకర్తలు ముప్పై రెండు వేల మసీదులతో సమన్వయమవుతారు. బీజేపీ ప్రెసిడెంట్ జేపీ నడ్డా రేపు ఢిల్లీలో కిట్ల పంపిణీని ఆరంభిస్తారు. వీటిలో పురుషులు, స్త్రీలకు వస్త్రాలు, సేమియా, ఖర్జూర, ఎండు ఫలాలు, చక్కెర, ఇతర వస్తువులుంటాయి. యాభై ఏళ్లకే వృద్ధులవుతున్న సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూనంనేని టీజీ. అసెంబ్లీలో సీపీఐ ఎమ్మెల్యే కూనంనేని sambashivarao చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగులు యాభై ఏళ్లకే వృద్ధులవుతున్నారని ఆయన అన్నారు. వీరికి కార్మిక చట్టాలు అమలవుతాయా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. శ్రమ మీద దోపిడీ ఇక్కడే జరుగుతుందని పేర్కొన్నారు. ఎవరితోనూ సంబంధం లేకుండా పగలు రాత్రి తెలియకుండా వారు జీవిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం ఈ ఉద్యోగులపై దృష్టి సారించాలని కోరారు. యాభై వేల మంది విద్యార్థులకు సిస్కో శిక్షణ లోకేష్. ఏపీ ఉన్నత వృత్తి విద్య అభ్యసిస్తున్న విద్యార్థుల నైపుణ్యాలను పెంచేందుకు IT సంస్థ సిస్కోతో ఒప్పందం చేసుకున్నట్లు మంత్రి లోకేష్ వెల్లడించారు. నెట్వర్కింగ్, సైబర్ సెక్యూరిటీ, ఏఐ వంటి రంగాల్లో అత్యాధునిక కంటెంట్ను సిస్కో అందిస్తుంది. ఈ ఎంఓయూతో ఫిఫ్టీ కే మందికి ఆ సంస్థ శిక్షణ ఇస్తుంది. మానవ వనరులను పెరుగుతున్న డిమాండ్ అనుగుణంగా నైపుణ్యాలను పెంచి ఉపాధిని పెంపొందించడమే లక్ష్యమని ట్వీట్ చేశారు.